సంగారెడ్డి జిల్లా సదాశివపేట పట్టణంలోని గాంధీ చౌక్ వద్ద మహాలక్ష్మి పథకం లబ్ధిదారులకు బాండ్లను పంపిణీ చేశారు స్థానిక ఎమ్మెల్యే చింతా ప్రభాకర్, తెలంగాణ పరిశ్రమల మౌలిక వసతుల కల్పన chairperson Nirmala Jaggareddy, municipal chairperson Aparna Shivraj Patil తదితరులు.
లబ్ధిదారులు ఈ పథకానికి సంబంధించి లావణ్య, వడ్డే వెంకటమ్మ, Dasari Akhila, Dasari Akhila, shop number thirty four M Indiramma. దయచేసి ఆర్పీ మేడం కోఆర్డినేషన్ చేయగలరు. ఎం ఇందిరమ్మ, చీకుర్తి జగదాంబ, తమ్మలి సువర్ణ వంటి గౌరవ ఎమ్మెల్యే గారికి, టీజీఐఐసి చైర్పర్సన్ గారికి మరియు వేదికను అలంకరించినటువంటి చైర్పర్సన్, వైస్ చైర్మన్ గారికి, ఆత్మ కమిటీ చైర్మన్ అందరికీ పేరు పేరున ఈ సందర్భంగా స్వాగతం సుస్వాగతం తెలియజేసుకుంటూ గౌరవ ఎమ్మెల్యే గారి చేతుల మీదుగా, టీజీఐఐసి చైర్పర్సన్ చేతుల మీదుగా.